స్టూడెంట్ లైఫ్ అంటే ఇంతేనురా, ఫ్రీడమ్ లైఫ్ అంటే పంతాలు పక్కన పెట్టి పార్టీ చేద్దాంరా, మన టాలెంట్ చూపించే టైం వచ్చేరా. స్టూడెంట్ లైఫ్ వచ్చిందిరా, పంతాలు పక్కన పెట్టి పార్టీ చేద్దాంరా, మన టాలెంట్ చూపించే టైం వచ్చేరా. వైబ్ అయితే ఓకేలే, లేకుంటే పోనీలే.
చరిత్ర తిరగరాయి స్థితిగతుల్ని మార్చివేయి.
2014లో స్టార్ట్ చేసినాం. అప్పటిదాకా ఫ్లాష్ మాబ్స్ అంత అవేర్నెస్ లేదు మన దగ్గర. ఎవ్రీ సండే కూడా ఫ్లాష్ మాబ్ నడుస్తుండే ఇంతకుముందుకు. IT students అందరూ, IT employees వీళ్ళందరూ వచ్చి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అక్కడ ఆ రోడ్ అంతా కూడా దీని గురించి ఎక్స్క్లూజివ్గా వదిలేవాళ్ళం. ఈ రూరల్ ఏరియాస్లో దీని మీద అంత అవగాహన లేదు కాబట్టి ఒక మంచి ప్రోగ్రామ్ కింద తీసుకున్నాం. That a good cause గురించి. మేమందరం రోజు పొద్దున్న లేస్తే ఏదైతే మేము చెప్పాలనుకుంటున్నామో యూత్కి, ఆ ప్రోగ్రామ్ని మీ ద్వారా తీసుకెళ్ళి మీరు కూడా అందులో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా వ్యాలిడ్. ఒకటే రెండే వర్డ్స్ ఉన్నాయి అందులో. మనకు స్వామి వివేకానంద గారు చెప్పిన వర్డ్ అది. మీకు చాలామందికి అవగాహన ఉందో మరి తెలియదు నాకు. స్వామి వివేకానంద గారు యూత్ని ఉద్దేశించి ఆయన చెప్పాలనుకున్న రెండు వర్డ్స్లో మొత్తం, అంటే ఎంటైర్ యువతకి ఏం చెప్పాలనుకున్న రెండు పదాలే ఉంది. యువత మేలుకో. అది ఏ యాంగిల్ అయినా సరే, అది డ్రగ్స్కి అగెనెస్ట్ కావచ్చు, నీ కెరియర్ ఓరియంటెడ్ కావచ్చు, ప్రతి ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన నిన్ను అనుక్షణం మేల్కో అనే ఒక వర్డ్ యూజ్ చేసి మీ మెదడుని యాక్టివ్ చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది.